భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని అనంతారం గ్రామ పంచాయతీలో పంచాయతీ సేవలు గత 2 నెలలుగా నిలిచిపోయాయి అంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. 2 నెలలుగా ట్రాక్టర్ గ్రామంలో చెత్త తీసుకుపోవడానికి పంపించడం లేదని, గ్రామంలో ఉన్న డ్రైనేజీలు మురికి నీరుతో పేరుకుపోయి దుర్వాసన వస్తుందని, మంచినీటి సమస్య కూడా బాగా ఉందని, మరోపక్క వీధి లైట్లు వెలగకపోయినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఉన్న కార్యదర్శి, సర్పంచ్ పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు గ్రామ పంచాయతీ సేవలు అందుబాటులోకి వచ్చేటట్లు చూడాలని కోరుతున్నారు.
చేస్తే మనకి ఏం కదా శవరాజకీయాలు ఎన్నెందుకు లేవు. వాడు వ్యవహారం వాడిది. ఊళ్ళో పోయి అయితే ఊళ్ళో పౌరుడుగా మనం ఇక ఆగుడు బట్టి ఎంత చికాకు ఉంది.
మరి చెప్పు నీ బలుపు.
బల్బులు చెప్పు. మరి అవి చెప్పరు, కెమెరా ముందు చెప్పరు, కెమెరా ముందు చెప్పరు. మనిషిని నిన్ను తీసుకొని వాయిస్ ఏరే తీసుకోవాలి. అది ఇక్కడ 2 నెలల నుండి చెత్త పని రావట్లేదు. అది మురికాలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. తొందరగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ట్రాక్టర్ ఏదో నెలల నుంచి చెత్త బండి ట్రాక్టరు ఇక్కడ రావట్లేదండి. ఎక్కడ చెత్త అక్కడనే ఉంది. మురికాలు కూడా శుభ్రం చేయట్లేదండి. మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ ఇది చల్లట్లేదండి. పై అధికారులు ఎట్టైనా పట్టించుకొని కొద్ది చర్యలు తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నామండి మీకు.